అక్కడ లవ్ స్టోరీ, ఇక్కడ THANDEL మూవీ.
రియల్ స్టోరీ అంటున్నా, అలా లాగ్ ఏమన్నా అనిపించిందా? ఇలా
లాగ్ ఏమీ లేదండి, సూపర్, చాలా బాగుంది.
ఏదో మత్స్యకారులకు వాళ్ళ మధ్యలో ఏదైనా అంటే పాకిస్తాన్ మత్స్యకారులు అదంతా సీక్వెన్స్ కుదరలే అంటారు, నిజమేనా?
లేదండి, సినిమా చాలా బాగా కుదిరింది. అసలు ఎలా అయితే చూపించాలనుకున్నారో ఒక మంచి మెసేజ్ అయితే అంద- అందజేశారు. సో ప్రతి ఇండియన్ చూడాల్సిన సినిమా ఇది.
బుజ్జి తల్లి ఫిమేల్ వర్షన్ ఎలా అనిపిస్తా ఉంది?
బాగుందండి. బుజ్జి తల్లి అంటే నాకు తెలిసి ఇప్పటి నుంచి అమ్మాయిలందరూ కూడా బుజ్జి తల్లి అని పేరుతోనే పిలిపించుకోవాలనుకుంటారు.
ఏమైనా పాడగలుగుతారా మాకోసం బుజ్జి తల్లి ఫిమేల్ వర్షన్?
బుజ్జి తల్లి కొంచెం నవ్వే, మీరు కూడా అంతే, కొంచెం సినిమాకి రండి, నవ్వండి, ఏడవండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో ఎవరు కూడా మిస్ కాకూడదు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సీట్లు అలా కూర్చోబెట్టేశారండి.
nagachaitanya గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ అండి. అసలు ఆయన saipallavi గారు లేదు, ఇద్దరు చాలా ఈక్వల్ గా వాళ్ళ కొన్ని వాళ్ళ పేరే చాలా బాగుంటుంది కదా.
saipallavi గారు ఏమన్నా డామినేషన్ చేశారా? అవునా?
రెండు అండి, రెండు. నాకు అంటే వాళ్ళ పేరు ఎక్కడైనా సరే లవ్ అనేది చాలా బాగుంటుంది స్క్రీన్ కి. అలానే మన దేశభక్తి గురించి కూడా చాలా బాగా చూపించారు. ఆ, మన ఇండియన్ గురించి, మన ఇండియన్ ఫ్లాగ్ గురించి, మన ఇండియన్స్ గురించి చాలా బాగా చూపించారు. ఆ, ఏం చేస్తారండి, ఖర్చీఫ్స్ కూడా తెచ్చుకోండి. అండ్ నిజంగా చాలా బాగుంది.
మీరు ఏడ్చారా?
ఆ, nagachaitanya గారు అక్కడ ఎమోషనల్ అయినప్పుడు ఆటోమేటిక్ గా మనకు తెలియకుండానే ఏడుపు వచ్చేస్తుంది. సూపర్ హిట్ అండి. సో బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ అయితే వసూలు అవుతూనే ఉంటాయి. చందు మొండేటి గారు అండ్ బన్నీ వాసు గారు, saipallavi గారు, nagachaitanya గారు, ఎంటైర్ టీమ్ అందరికి కంగ్రాచులేషన్స్. బ్లాక్ బస్టర్ అంతే. ఇంకా మీరు అందరూ కూడా అంటే అక్కడే కూర్చొని లాగ్ అయింది బాగాలేదు అలా కాదు, జెన్యున్ గా రివ్యూస్ ఇవ్వండి, జెన్యున్ గా కామెంట్స్ పెట్టండి. సినిమా చూసిన తర్వాతే మాట్లాడండి.